శ్రీ గురుభ్యో నమః. ఆనందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ప్రియ భగవద్బంధువులారా, ధర్మ సందేహాలలో నిన్న మరి ఫోన్ చేసి అడిగారు, గురువుగారు వేదం చదవవచ్చా అందరూ, irrespective of caste and gender చదవవచ్చా, ఎవరు చదవచ్చు, దానివల్ల ప్రయోజనం ఏంటిది అని ఒక సందేహం అడిగారు. దాన్ని తెలుసుకునే ప్రయత్నం కొంచెం చేద్దాం. అసలు వేదం అంటే ఏంటిది ఫస్ట్ మనకు తెలియాలి. వేదం అంటే దాని వ్యుత్పత్తి అర్థాన్ని తీసుకుంటే చాలా అర్థాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా తీసుకునేయాల్సింది ఏంటిది అంటే తెలుసుకోతగినది, తెలుసుకోవలసినది, తెలువబడునది. అంటే జ్ఞానము, ఈ విశ్వం సంబంధించినటువంటిది ఏదైతే ఉందో, విశ్వ రహస్యాలు ఏవైతే ఉన్నాయో, సృష్టి రహస్యాలు ఏవైతే ఉన్నాయో, మనం అనుకుంటున్నటువంటి వాళ్ళటి సైన్స్ అండ్ టెక్నాలజీ అనుకుంటున్నామో, సమస్తమైనటువంటివి అన్నీ వేదంలో ఉన్నాయి. అందుకోసమే అది దాని యొక్క వ్యుత్పత్తి అర్థములో తెలుసుకోవలసినది, తెలుసుకో తెలుసుకొని ఆచరించవలసినది అని అర్థం తెలుస్తుంది దాంట్లో. ఇంకా దాని చేత తెలుపబడింది విజ్ఞానం అంతా కూడా వేదం చేత మనకు తెలుపబడింది, తెలుసుకోవలసింది తెలుపబడింది. అంటే ఒక రకంగా ఇదంతా కూడా మన వాళ్ళు చెప్పేటువంటి ఎడ్యుకేషన్ అంటున్నాం. ఎడ్యుకేషన్తో సమానమైనటువంటిదే వేదము. అంటే దానివల్ల, విద్య వల్ల మనకు లభించనిదంటూ లేనే లేనే లేదు.
మనము ఏది పొందాలనుకున్నా అది కేవలం విద్య వల్లనే లభిస్తుంది, జ్ఞానం వల్లనే లభిస్తుంది, వేదం వల్లనే లభిస్తుంది తప్ప ఇతరత్ర కాదు. సో ఇవాళ మనం నేర్చుకునేటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ అంటున్నామో, విద్య అంటున్నామో, దానికి వేద విద్యకు అవినాభావ సంబంధం ఉంది. అయితే ఇవాళటి చదువులకు కేవలం ఉపాధి కోసం మాత్రమే చదువులుగా మనం జ్ఞానంగా పరిగణిస్తున్నాము. ఉపాధికి సంబంధించినటువంటి మాత్రమే, సర్టిఫికేట్ కోర్సెస్ మాత్రమే. కానీ అది శాస్త్ర సంబంధమైనటువంటిది, విశ్వశాస్త్రానికి సంబంధించినటువంటిది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వేద విద్యను అందరూ అభ్యసించవలసిందే. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా భక్తి, జ్ఞాన, వైరాగ్యాల ద్వారా మాత్రమే నాలుగు రకాల పురుషార్థాలను సాధించడానికి అవకాశం ఉంది అని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అది వాస్తవం కూడా, సత్యదూరం కానే కాదు. కాబట్టి ఏమన్నారు? అనంతావై వేదాహ అన్నారు. అంటే వేదాలు మనం సాధారణంగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అనుకుంటున్నాము. సరే, ఇవి వేదాలు ఎన్నున్నా కానీ, నాలుగున్నా కానీ అనంతో వై వేదాహ అంటుంది వేదమే. అంటే వేదాలు అనంతములు. అంటే ఇది అది అనేటువంటి సందేహం లేకుండా ప్రతిదీ మనకు తెలియజేసేది వేదం, వేద విజ్ఞానం. వాటిని మనము రుక్కులు అంటాము, యజుస్సులు అంటాము, సామములు అంటాము, అదేవిధంగా అథర్వణలు అని కూడా అంటాము. అంటే అసలు వేదం మొట్టమొదలు పరబ్రహ్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా, ముఖ్యంగా ఇంకా నిశ్వాసల ద్వారా బయటకు వచ్చినటువంటి విజ్ఞానం అంతా కూడా వేదము అనబడుతుంది. ఇది పరబ్రహ్మ యొక్క నిశ్వాస. హయగ్రీవ అవతారంలో వేదాలు రాక్షసుల చేత తస్కరింపబడినప్పుడు శ్రీ మహావిష్ణు హయగ్రీవ అవతారం ఎత్తి వాటిని సంరక్షించి తిరిగి బ్రహ్మకు ఉపదేశిస్తాడు పరబ్రహ్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఆ బ్రహ్మ నాలుగు ముఖాలతో ఈ వేదాలను తాను తెలుసుకొని సృష్టిని ప్రారంభించాడు బ్రహ్మ. ఈ సృష్టి అంతా కూడా ఆ వేద విజ్ఞానానికి సంబంధించిందే.
మనం చూస్తున్నటువంటి భౌతిక, అభౌతిక, ప్రాకృతిక సమస్తమైనటువంటి ఆ విజ్ఞానం అంతా కూడా ఈ వేదానికి సంబంధించినటువంటి అంశాలే. ఒక వేదం ఏదైతే ఉందో సమూహంగా అంటే ఒక ముద్దగా ఉన్నటువంటి వేదాన్ని అందరి మానవులకు అన్ని యుగాలలో నేర్చుకోవడం, తెలుసుకోవడం సాధ్యం కాదనేటువంటి ఉద్దేశంతో వేదవ్యాసుడు వాటిని నాలుగు విధాలుగా విభజించిండు. దాన్నే ఋగ్వేదం అంటున్నాము, యజుర్వేదం అంటున్నాము, సామవేదము అంటున్నాము, అథర్వ వేదము అంటున్నాము. ఈ దీనికి కూడా మళ్ళీ ఉపవేదాలు ఉన్నాయి. ధనుర్వేదం అని, అది వైద్యానికి సంబంధించినటువంటి వేదము. తర్వాత తర్వాత గానానికి సంబంధించినటువంటి వేదం గాంధర్వ వేదం అని, అదేవిధంగా ఆయుర్వేదానికి సంబంధించినటువంటి వేదము వైద్యానికి సంబంధించింది. ధనుర్వేదం ఏమో విలువిద్యకు, ఆయుధాలకు సంబంధించినటువంటి వేదం అంతా కూడా ధనుర్వేదం అని, ఆ విధంగా తర్వాత అర్ధవేదము అని. ధనుర్వేదము, ఆయుర్వేదము, అర్థవేదము, తర్వాత గాంధర్వ వేదం అని నాలుగు ఉపవేదాలు. ఇవన్నీ కూడా ఋగ్వేదమేమో రుక్కులు అంటాము. అది ఏ విధంగా మంత్రోచ్చారణలు చేయాలి, తర్వాత దాంట్లో దాని యొక్క సృష్టి రహస్యాలన్నీ కూడా ఋగ్వేదంలో ఉంటాయి. అదేవిధంగా యజుర్వేదంలో యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా ఏ విధంగా చే చేయాలి, నిర్వహించాలి అనేటువంటి విషయం అంతా కూడా యజుర్వేదంలో ఉంటుంది. తర్వాత ప్రకృతిలో ఉన్నటువంటి ఆ సమస్తమైనటువంటి ప్రాణులను ఉద్ధరించాలి, తర్వాత ఆ ఆనందింప చేయాలి అంటే సామవేదము గానం ద్వారా తెలియజేస్తుంది. సామవేదం అంటేనే గాంధర్వ వేదము, తర్వాత గానానికి సంబంధించినటువంటి వేదము. అదేవిధంగా యంత్ర, తంత్ర, యుద్ధ విద్యలకు, ఆయుధ విద్యలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అథర్వ వేదం తెలియజేస్తుంది. ఇది స్థూలంగా వేదాలకు సంబంధించినటువంటి విషయ అవగాహన. ఇకపోతే వాళ్ళ సందేహం ఏంటిది? అయ్యా, బ్రాహ్మణులు మాత్రమే వేద పఠనం చేయాలి, బ్రాహ్మణులు మాత్రమే యజ్ఞయాగాదులు చేయాలి, బ్రాహ్మణులు మాత్రమే వేదాలకు సంబంధించినటువంటి విద్య నేర్చుకోవాలి, నేర్పించాలి అనేటువంటి ఒక నానుడి ఉంది. అది వాస్తవమేనా? మరి బ్రాహ్మణులు కానివారు వేద విద్య నేర్వవచ్చా అనేటువంటి ఒక సందేహం వచ్చింది.
దానికి వివరణ చేసుకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు ఇప్పుడు వేదానికి సంబంధించినటువంటి ఉపవేదాలలో ఆయుర్వేదము అని చెప్పుకున్నాము. అది ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తుంది అంటున్నాము. ఇవాళ వైద్య విద్యను నేర్చేటువంటి వ్యక్తులు ఎవరున్నారు? కులంతో సంబంధించిన వాళ్ళ, మతంతో సంబంధించిన వాళ్ళ, లేదా స్త్రీల, పురుషుల, ఎవరెవరు నేర్చుతూ ఉన్నారు అంటే అందరికీ అందుబాటులో ఉన్నటువంటిది ఆయుర్వేదము, వైద్య విద్య. అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏ అనారోగ్యం వచ్చినా కానీ ఏ విధంగా ఏ మందులు వాడితే, ఏ ఆకులు, ఏ అలములు, ఏ మూలికలు వాడితే ఆరోగ్యం దెబ్బతినకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఒకవేళ ఆరోగ్యం దెబ్బతిన్నా కానీ ఏ ఔషధులు వాడితే మళ్ళీ ఆరోగ్యం చేకూరుతుంది అనేటువంటి రహస్యాలన్నీ కూడా విద్య అంతా కూడా ఆయుర్వేదంలో ఉంది. దాన్ని ఇప్పుడు ఎవరు చదువుతున్నారు? అందరూ చదువుతున్నారు. Irrespective of caste, irrespective of gender, irrespective of religion. కాబట్టి ఇక మిగతా అవసరమైనటువంటి మంత్రాలు అంటున్నారు. మంత్రాలు అంటే ఏంటిది? అసలు మంత్రము అంటే ఏంటిది? మంత్రము అంటే ఏ మాటనైతే, ఏ వాక్యాన్నైతే, ఏ మంత్రాన్నైతే మననం చేస్తూ ఉంటామో మననాత్ త్రాయతే ఇది మంత్ర అంటారు శాస్త్రజ్ఞులు, ఋషులు. అంటే నిరంతరం ఆ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ, జపిస్తూ, తద్వారా శక్తిని పొంది తద్వారా దాన్ని ఆచరిస్తూ ఉంటే అది మనను త్రాయతే అంటే రక్షిస్తుంది అని చెప్పి. అటువంటిది మంత్రం. అంటే మనం రక్షించాల్సిందే మంత్రమే. ఎప్పుడు రక్షిస్తుంది? దాన్ని మనం స్వాధీనంలోకి తెచ్చుకున్నప్పుడు. అది మన స్వాధీనంలోకి ఎప్పుడు వస్తుంది? దాన్ని మననం చేయడం ద్వారా, తపస్సు చేయడం ద్వారా అది మన ఆధీనంలోకి వస్తుంది, ఆచరణలోకి వస్తుంది. కాబట్టి మంత్రం అనేది ఏదైతే ఉందో దాన్ని మననం చేస్తూ ఉంటే అది మనకు స్వాధీనంలోకి వస్తుంది. అది రెండవ అంశం. ఇక మూడవ అంశంలోకి వస్తే జన్మన జాయతే శూద్రః అని చెప్పి గీతాచార్యుడు చెప్తాడు. అంటే ప్రతి వ్యక్తి కూడా కులంతో మతంతో సంబంధం లేకుండా పుట్టుకతోనే స్త్రీ గర్భం నుంచి బయటపడడంతోనే అతడు శూద్రుడే.
తర్వాత దాని ఏమంటాడు? విప్రో భవతి కర్మణ అంటుంది దానికి కంటిన్యూషన్గా. జన్మన జాయతే శూద్ర విప్రో భవతి కర్మణ అంటే ఎవరైతే తమ యొక్క కర్మలను అనుసరించి, తాము చేసినటువంటి విధులను అనుసరించి బ్రాహ్మణులుగా ఎన్నుకోబడతారు తప్ప, పరిగణింపబడతారు తప్ప పుట్టుకతో బ్రాహ్మణులు ఎవరు కానే కాదు. ఇంకా గీతాచార్యుడు భగవద్గీతలో చెప్తాడు ఏమని? మయా సృష్టం అంటాడు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశః అంటాడు. అంటే పుట్టుకతో అందరూ శూద్రులే, కానీ ఏ వ్యక్తి అయితే విశ్వానికి సంబంధించినటువంటి, వేదానికి సంబంధించినటువంటి విద్యను తాను నేర్చుకొని అధ్యయనం చేసి ఆచరిస్తూ ఇతరుల చేత అధ్యాపనం చేయిస్తాడో అటువంటి వాడు బ్రాహ్మడు అన్నాడు తప్ప దాంట్లో కుల ప్రసక్తి ఎక్కడా కూడా లేదు. బ్రాహ్మణుడు అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ జ్ఞానాన్ని సంపాదించేటువంటి వాడు బ్రాహ్మడు. ఏ జ్ఞానాన్ని? బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించేటువంటి వాడు, సముపార్జించేటువంటి వాడు. బ్రహ్మ జ్ఞానం అంటే ఏంటిది? ఇంతకుముందు చెప్పాను కదా, వేదాన్ని శ్రీ పరబ్రహ్మ శ్రీ మహావిష్ణు స్వరూపము బ్రహ్మకు ఆ, ఉపదేశిస్తే ఆ బ్రహ్మ ఈ సృష్టి అంతా కూడా రచించాడు. కాబట్టి ఆ సృష్టి రహస్యాలన్నీ తీసుకునే తెలుసుకునేదే విద్య, అదే వేద విద్య. దానికి కులాంతో సంబంధం లేదు, మతాంతో సంబంధం లేదు, లింగాంతో కూడా సంబంధం లేదు. కాబట్టి చాతుర్వర్ణ్యం మయా సృష్టం అన్నప్పుడు గుణ కర్మ విభాగశః అని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్పి ఈ నాలుగు వర్ణాలను నా చేతనే సృష్టింపబడేవి, నేనే సృష్టించాను అని చెప్పాడు. బ్రాహ్మణు అనేటువంటి వ్యక్తి వేద అధ్యయనము అధ్యాపనం చేయాలి. బ్రాహ్మణుడికి ఆరు లక్షణాలు ఉండాలి. ఏంటి ఆరు లక్షణాలు? అధ్యయనము, అధ్యాపనము, యజనము, యాజ్ఞికము, దానము, స్వీకరణ, దాన తర్వాత దానం చేయడము, ప్రతిగ్రహణం, ఈ అనేటువంటి ఆరు లక్షణాలు ఉంటేనే వాడిని బ్రాహ్మణుడు అంటారు. ఇప్పుడు చెప్పండి, అధ్యయనము విద్య అనేటువంటిది ఎవరు చేయాలి? స్త్రీలే చేయాలా, మగవాళ్ళే చేయాలా, ఈ కులం వాళ్ళే చేయాలా అనేటువంటిది ఏం లేదు కదా. కాబట్టి అందరూ చేయవచ్చు. అధ్యయనము, టీచింగ్ ఎవరైతే చేస్తున్నారు? అన్ని క్యాస్ట్ వాళ్ళు చేస్తున్నారు, అన్ని కులాల వాళ్ళు చేస్తున్నారు, అన్ని మతాల వాళ్ళు చేస్తున్నారు. తాముకు తెలిసినటువంటి విషయాన్ని నెక్స్ట్ తరాలకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. అది అధ్యయనము, అధ్యాపనము. ఇంకా రెండవ లక్షణం ఏంటిది? రెండు మూడో నాలుగవది తాను యజ్ఞాలు చేస్తూ యజ్ఞాలు చేయించడం.
ఇది మూడవది, నాలుగవ లక్షణం. దీన్ని కూడా ఎవరైనా చేయవచ్చు, ప్రొవైడెడ్ దానికి సంబంధించినటువంటి నియమ నిష్టలకు, ఆహార నియమాలకు లోబడి చేయాలి. ఇప్పుడు ఒక పదవికి అర్హత పొందాలి అంటే, ఎంబీబీఎస్ చేయాలంటే మనకి రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ అవసరం. ఒక కలెక్టర్ పదవి పొందాలంటే రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ అవసరం. కొన్ని నియమాలు పాటించాలి. ఆ పాటించకపోతే ఆ విద్య వ్యర్థమవుతుంది, అది దుర్వినియోగం అవుతుంది. కాబట్టి వేద విద్య కూడా వాంగ్ నియమానికి లోబడి, ఆహార నియమాలకు లోబడి, ఇంకా శ్రద్ధ భక్తితో కూడినటువంటి నియమాలకు లోబడి, విశ్వాసానికి లోబడి ఆ వేద విద్యను ప్రతి వ్యక్తి కూడా నేర్వవచ్చు. అంతే తప్ప కులానికి సంబంధించినటువంటి విద్య కానే కాదు, ఏ కులానికి సంబంధించిన విద్య కాదు. ఇక ఐదవది, ఆరవది ఏంటిది? దానము తీసుకోవడము, దానము ఇవ్వడము. ఈ ఆరు లక్షణాలు ఉంటేనే వాడి బ్రాహ్మడు అంటారు. కాబట్టి ప్రతి వ్యక్తి దగ్గర ఈ ఆరు లక్షణాలు ఉంటాయి. తాను నేర్చుకుంటాడు, ఇతరులకు నేర్పిస్తాడు, తాను విధిని నిర్వహిస్తాడు, విధిని నిర్వహింప చేస్తాడు, తాను దానం తీసుకుంటాడు, దానం ఇస్తాడు. కాబట్టి ఇక్కడ స్త్రీలు కూడా, ఇంకా ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే గాయత్రి పేరు విని ఉంటారు. గాయత్రి మంత్రము అంటాం. అందులో నగాయత్రియా పరమో మంత్ర నమాతు పరదేవతం అంటారు ఋషులు. మంత్రాలలో కొన్ని వేల లక్షల మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలలో అతి శ్రేష్టమైనటువంటి మంత్రం ఏదయ్యా అంటే గాయత్రి మంత్రం అంటాం. గాయత్రి అంటే ఐదు ముఖాలతో ఉన్నటువంటి ఒక స్త్రీమూర్తి. తర్వాత మనం సరస్వతీ దేవిని ఆరాధిస్తాం. ఎందుకు ఆరాధిస్తాం సరస్వతీ దేవిని, స్త్రీమూర్తిని? ఆమె విద్యకు, సకల విద్యలకు ఆరాధనీయమైనటువంటి ఆ స్త్రీమూర్తి దేవత కాబట్టి సరస్వతిని విద్యామూర్తిగా, విద్యామ తల్లిగా మనము ఆరాధిస్తాము. ఆమె స్త్రీమూర్తి. అదేవిధంగా విద్యాలక్ష్మి, అష్టలక్ష్మిలలో విద్యాలక్ష్మి అని చెప్పి లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. ఆమె అనుగ్రహం వల్లనే మాకు సమస్త విద్యలు, సమస్త సంపదలు లభిస్తాయనే ఉద్దేశంతో ఆమె స్త్రీమూర్తే కదా. అదేవిధంగా పార్వతీదేవి కూడా ఆమెను ఆరాధిస్తే సకల విద్యలు, తర్వాత సర్వ సౌభాగ్యం లభిస్తూ అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అట్లా వేద మూర్తులైనటువంటి వాళ్ళు స్త్రీలే అయినప్పుడు సామాన్యంగా ఇప్పుడు మనము స్త్రీలు ఆ వేద విద్య నేర్వకూడదు అనేటువంటిది ఏదైతే ఒక అపప్రథ ఉందో అది ఈ ఉదాహరణతో మనం తొలగించి వేయచ్చు. కాకపోతే ఒక చిన్న ఆ ఇబ్బంది ఒకటి మాత్రం ఏర్పరిచింది. పూర్వం భగవత్ శంకరపాదులు స్త్రీలు వేద విద్యకు అనర్హులు అనేటువంటి ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కూడా బృహదారణ్యక ఉపనిషత్తులో చెప్పినటువంటి ఒక విషయాన్ని ఆధారంగా తీసుకొని చెప్పినాడు. కానీ అది ఆ వాదనకు కానీ లేదా ఆ విశ్లేషణకు అది నిలవలేదు. కాబట్టి వారు ఏ సందర్భంలో చెప్పారో, ఎందుకు చెప్పారో మనకు అది అప్రస్తుతము. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి మన యొక్క ధర్మ సందేహంలో ఉన్న విషయం ఏంటిదంటే, వేద విద్య అనేటువంటి దాన్ని ఎవరైనా కానీ, స్త్రీలైనా పురుషులైనా బాలులైనా బాలికలైనా కానీ నియమాలకు లోబడి, ఎందుకంటే వేదం అనేది ఒక నిర్దిష్టమైనటువంటి శక్తి ఉన్నటువంటి అక్షర సముదాయము. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం హోతారం తథాతామం అని చెప్పి ఆ ఋగ్వేదంలో మొట్టమొదటి రుక్కు అంటాం దాన్ని. ఈ స్వరాలలో ఎక్కడైనా మార్పు వస్తే ఈ వేదం లోపల మూడు రకాలైన స్వరాలు ఉంటాయి. ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము అని చెప్పి, ఇంకా ప్లుతము అని చెప్పి రకరకాలుగా మనకు స్వర భేదాలు ఉంటాయి. ఆ స్వర భేదాలలో ఏ చిన్న మార్పు వచ్చినా కానీ, అంటే ఉదాత్తం బదులుగా అనుదాత్తం పలికితే ప్రమాదం ఏర్పడుతుంది, అనుదాత్తం బదులుగా ఉదాత్తం పలికితే ప్రమాదం ఏర్పడుతుంది. ఆ విధంగా ప్లుతం లోపల, అదేవిధంగా స్వరితం లోపల కూడా. కాబట్టి గురుముఖతః గురువు చెప్పేటువంటి విద్యను అనుసరించినట్టయితే వేద విద్య అందరూ కూడా చక్కగా నిరభ్యంతరంగా నేర్చుకోవచ్చు, ఆ జ్ఞానాన్ని సంపాదించవచ్చు, ఆ జ్ఞానాన్ని ఆచరణలోకి పెట్టవచ్చు. ఆచరణలో పెట్టిన దాన్ని మళ్ళీ మనం ఈ నెక్స్ట్ తరాలకు అందించడానికి యోగ్యత ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నియమాలకు లోబడి, ఆహార నియమాలు, తర్వాత విహార నియమాలు, తర్వాత శ్రద్ధ, భక్తి, విశ్వాసం, ఈ వీటితోని ఖచ్చితంగా మనం అందరూ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.